హాయ్ దోస్తులు, చూడండి ఇదైతే మా మక్క. ఈసారి 4 ఎకరాలు అయితే వేసాం. అంటే 4 అంటే ఒక 3.5 అవుతుంది, ఎందుకంటే సైడ్లకి పత్తి కట్టి వేసాం. 3.5 ఎకరాలు అయితే అవుతుంది. చూడండి ఎంత ఎక్కడ దాకా వేసినామో అని. మధ్యలోనైతే చాలా పెరిగింది చూడండి. ఒక 2 మంత్స్ అవుతుంది ఇది. సైడ్లకైతే చిన్ననే ఉంది. ఈ మక్క మొగి కత్తెర పురుగు అయితే వచ్చిందంట మక్కకి. ఆల్రెడీ పటేరా వేసాం, కానీ అయినా కానీ మళ్ళీ వచ్చింది పురుగులు. అన్నిట్లలో లేవు, చూపెడదామని మీకు చూపెడదామని చూస్తున్నా కానీ నేను చూపెట్టిన చెట్లల్లో లేవు పురుగులు. ఒక 20 రోజులు అవుతుంది వేసి. మొగిలోనైతే ఇలా పురుగులు అయితే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పటేరానే తీసుకొచ్చినాం వేయడానికి. చూడండి ఫటేరా. పందులు అయితే బాగానే ఉన్నాయి మాకు ఇక్కడ. మక్క వేసినాం కానీ పందులు బాగానే ఉన్నాయి. చూడండి సైడ్లకైతే సారీస్ తోటి పందినేయి తీసుకొచ్చిర్రు మా వాళ్ళు. పందినేయి చీరలు అందులో ముంచి చీరలు కట్టినాం. ఏం చేసినా కానీ పందులు వస్తూనే ఉన్నాయి. కానీ పందినేయి కట్టిన తర్వాత ఇంకా రాలేదు. ఎప్పుడైతే ఒక ఇది కట్టయినా 20 రోజులు అవుతుంది కట్టి. రిజల్ట్ బాగానే ఉంది పందినేది. కోతులు అయితే ఇటు సైడ్ లేవు. ఇవైతే ఒక 4 రకాల విత్తనాలు అయితే తీసుకున్నాం, మక్క విత్తనాలు. ఈసారి చాలా పల్సగా వచ్చినాయి, అంటే సరిగ్గా మొలవలేదు విత్తనము. లాస్ట్ ఇయర్ అయితే మిషన్ తోటి పెట్టినాము విత్తనాలు మక్కలు. ఈసారి చేత్తో పెట్టిర్రు కానీ చాలా లాంగ్ వచ్చింది, మొలవలేదు సరిగ్గా. ఇంకా మధ్యలోనైతే సాలు కూడా మిస్ చేశారు. మధ్యలో చాలా హైట్ పెరిగింది లాగుండడం వల్లనో. మందేసినాం, కొంచెం ఎక్కువ పడ్డట్టుంది ఆ మధ్యలో, అందుకే ఇటైతే చిన్నగా ఉంది.
Okay friends.